ఇక మరి కాసేపట్లో ఏపీ క్యాబినెట్ భేటీ, ఇరవైకి పైగా అంశాలపై చర్చ. ఇక ఏపీ సచివాలయంలో మరి కాసేపట్లో మంత్రివర్గ సమావేశం జరగనుంది. క్యాబినెట్ భేటీలో దాదాపు ఇరవైకి పైగా అజెండా అంశాలకు మంత్రివర్గం ఆమోదం తెలపనుంది. A P circular economy waste recycling policy రెండు వేల ఇరవై ఐదు ముప్పైపై చర్చించి నిర్ణయం తీసుకోనున్నట్లు సమాచారం. పర్యాటక ప్రాజెక్టులకు భూముల కేటాయింపు కోసం రూపొందించిన మార్గదర్శకాలపైన చర్చించనున్నట్లు తెలుస్తుంది. అధికారిక భాషా కమిషన్ పేరును మండలి వెంకటకృష్ణారావు అధికారిక భాషా కమిషన్గా మార్చేందుకు మంత్రివర్గం పచ్చజెండా ఊపనుంది. వ్యవసాయ భూమిని వ్యవసాయేతర భూమిగా మార్పునకు సంబంధించి నాలా చట్ట సవరణకు కేబినెట్ ఆమోద ముద్ర వేయనుంది. ఇక యాభై ఒకటవ సిఆర్డీఏ సమావేశం ప్రతిపాదనలకు మంత్రివర్గం ఆమోదం తెలపనున్నట్లు సమాచారం. అమరావతిలోని ఇరవై తొమ్మిది గ్రామాల్లో తొమ్మిది వందల నాలుగు కోట్లతో మౌలిక వసతుల కల్పనకు మంత్రివర్గం గ్రీన్ సిగ్నల్ ఇవ్వనుంది. ఇక సిఆర్డీఏ పరిధిలో వివిధ సంస్థలకు భూ కేటాయింపుల సమీక్షకు మంత్రివర్గం ఉపసంఘం సిఫార్సులకు మంత్రివర్గం ఆమోదం వేయనుంది. ఇక గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించి ఏపీజీఎస్ అండ్ డబ్ల్యూఎస్ చట్టం రెండు వేల ఇరవై రెండుకు అవసరమైన సవరణలపై కేబినెట్లో చర్చకు రానుంది. గ్రామ వార్డు సచివాలయాల్లో డిప్యూటేషన్, అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పోస్టుల భర్తీకి ఆమోదం తెలిపే అవకాశం అయితే ఉంది. మద్యం ప్రాథమిక ధరలు, విదేశీ మద్యం బ్రాండ్లకు టెండర్ కమిటీ సిఫార్సులకు మంత్రివర్గం పచ్చజెండా ఊపనుంది. ఏపీ యాచక నిరోధక చట్ట సవరణ ముసాయిదా బిల్లుపై కేబినెట్లో చర్చకు రానున్నట్లు తెలుస్తుంది. ఇక కాకినాడ జిల్లా గన్నేపల్లి మండలం తాళ్ళూరు గ్రామంలో తోట వెంకటాచలం పుష్కర లిఫ్ట్ ఇరిగేషన్ పథకం ప్రధాన కాల్వ అభివృద్ధి పనులకు కేబినెట్ ఆమోదం తెలపనుంది. ఇక చిత్తూరులో యాభై పడకల కమ్యూనిటీ హెల్త్ సెంటర్ వంద పడకల ఏరియా ఆసుపత్రిగా అభివృద్ధి, యాభై ఆరు కొత్త పోస్టుల మంజూరుకు మంత్రివర్గం ఆమోద ముద్ర వేయనుంది. అంతర్జాతీయ టెన్నిస్ క్రీడాకారుడు సాకేత్కు స్పోర్ట్స్ కోటా కింద డిప్యూటీ కలెక్టర్గా ఉద్యోగం కల్పించడానికి మంత్రివర్గం నిర్ణయం తీసుకోనుంది. పంచాయతీరాజ్ చట్టంలోని పలు సెక్షన్ల చట్ట సవరణకు ఆమోదం తెలపనున్నట్లు సమాచారం.